చరిత్రకు అందని ఒక అద్భుత ఘట్టం, శ్రీరాముడి ఆత్మకథకు సజీవ సాక్ష్యం. భద్రాచలంలో ప్రతిష్ఠించబడాల్సిన మూల విరాట్లు ఒక భక్తుడి కలలో రామచంద్రుడు ఇచ్చిన ఆదేశం, దత్తాత్రేయ మహర్షి తపస్సుకు ఫలంగా కొండపై వెలిసిన ఆలయం. ఇక్కడి శ్రీరాముడు మీసం కట్టుతో దర్శనమిచ్చే మహారహస్యం. తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలో వంగూరు మండలంలో దట్టమైన అరణ్యాల నడుమ ఒక కొండపై వెలిసిన ఈ అపూర్వ క్షేత్రమే శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం సిర్సనగండ్ల. ఈ క్షేత్రాన్ని భక్తులు అపర భద్రాద్రి అని ఎందుకు పిలుస్తారు? ఇక్కడి రాముడి విగ్రహంలో ఉన్న ప్రత్యేకతలేమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రాంతం ఒకప్పుడు దండకారణ్యంలోని అంతర్భాగమని, రామాయణ కాలంలో ఈ కొండపై పూర్వం దత్తాత్రేయ మహర్షి ఆశ్రమం ఉండేదని, స్వామివారు సీతాన్వేషణలో భాగంగా ఇక్కడికి వచ్చి మహర్షిని దర్శించుకున్నారని చెబుతారు. శ్రీరామచంద్రుడి దివ్యరూపాన్ని చూసిన దత్తాత్రేయ మహర్షి స్వామిని శాశ్వతంగా ఇక్కడే కొలువై ఉండమని ప్రార్థించారు. మహర్షి తపస్సు కోరికకు మెచ్చిన శ్రీరాముడు తాను అర్చావతార రూపంలో ఈ కొండపై వెలిసి యుగాంతం వరకు భక్తులను అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడట. ఈ ఆలయానికి సంబంధించి ప్రచారంలో ఉన్న ఒక చారిత్రక కథనం ప్రకారం సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం సిర్సనగండ్లకు చెందిన రామయాజి అనే అర్చకుడికి శ్రీరాముడు కలలో కనిపించారట. భద్రాచలంలో ప్రతిష్ఠించబడాల్సిన సీతారాముల మూల విరాట్లు ఖమ్మం జిల్లాలోని పాల్వంచ సమీపంలో ఒక పురోహితుడి పెరట్లో ఉన్నాయని చెప్పారట. ఈ విగ్రహాలు సకాలంలో భద్రాచలానికి చేరకపోవడం వల్ల అక్కడ వేరే విగ్రహాలు ప్రతిష్ఠించారని, అందుకే ఆ విగ్రహాలను తెచ్చి కోడికూత రోకలిమోత వినిపించని ఈ సిర్సనగండ్ల గుట్టపై ప్రతిష్ఠించమని ఆదేశించారట. స్వామి ఆదేశం మేరకు ఆ విగ్రహాలను తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినట్లు చరిత్ర చెబుతుంది. అందుకే ఈ క్షేత్రం అపరభద్రాద్రిగా పేరుగాంచింది. దాదాపు మూడు వందల అడుగుల ఎత్తులో డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో కొలువై ఉన్న ఈ పురాతన దేవాలయం ఎంతో శిల్పకళా సౌందర్యంతో విరజిల్లుతుంది. ఈ ఆలయ మూల విరాట్లైన శ్రీ సీతారామ లక్ష్మణుల విగ్రహాలలో ఉన్న అతిపెద్ద ప్రత్యేకత ఏమిటంటే శ్రీరాముడు మరియు లక్ష్మణుడు ఇరువురు మీసం కట్టుతో వీరఖడ్గ రాముడిగా దర్శనమివ్వడం. ఈ రూపం ఇతర రామాలయాలలో అరుదుగా కనిపిస్తుంది. సీతాన్వేషణ సమయంలో తన ధైర్య సాహసాలు ప్రదర్శించిన వీరరాముడిగా ఇక్కడ కొలువై ఉన్నాడని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పదమూడవ శతాబ్దంలో కాకతీయుల కాలంలో నిర్మించినట్లుగా తెలుస్తుంది. రాచకొండ పద్మనాయకులు వేయించిన శిలాశాసనాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అంతేకాక నాలుగు పర్షియన్ భాష శాసనాలు కూడా ఉండటం ఈ క్షేత్రం చారిత్రక ప్రాముఖ్యతకు, వివిధ సంస్కృతుల కలయికకు నిదర్శనం. ఈ కొండ ప్రాంతంలో ఆదిమానవుల శిలాయుగం నాటి ఆనవాళ్లు కూడా లభించాయని పరిశోధకులు చెబుతున్నారు. ఆధ్యాత్మికత, చరిత్ర మరియు పురావస్తు శాస్త్రం కలగలిసిన అరుదైన ప్రదేశం ఇది. ఈ దివ్యక్షేత్రంలో శ్రీరామచంద్రుడికి క్షేత్రపాలకుడిగా రామలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు.
ఒకే ప్రాంతంలో శివకేశవుల దర్శనం ఇక్కడ లభించడం భక్తులకు అపారమైన పుణ్యాన్ని అందిస్తుందని ఇక్కడ నవగ్రహాలు, ఆంజనేయ స్వామి మరియు దత్తాత్రేయ స్వామి, ముక్కిడి మైసమ్మ ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నుంచి శ్రీరామనవమి వరకు ఈ అపార భద్రాద్రిలో ఏడు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. శ్రీరామనవమి రోజున భద్రాచలంలో మాదిరిగానే ఇక్కడ కూడా ప్రభుత్వ లాంఛనాలతో సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. ఈ మహోత్సవంలో పాల్గొనేందుకు తెలంగాణలోని ఉమ్మడి జిల్లాలు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకల నుంచి కూడా లక్షలాది భక్తులు తరలివస్తారు. సీతారాముల కళ్యాణంతో పాటు పెద్ద రథోత్సవం, తేరు ఉత్సవం కూడా కనుల పండుగ జరుగుతాయి. ఈ ఉత్సవాలను తిలకించడం మోక్షదాయకమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. భక్తుల పాలిట కొండపై వెలిసిన వైకుంఠంలా శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం సిర్సనగండ్ల తెలంగాణ ఆధ్యాత్మిక చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయం. ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామివారి వీరమీసాల రూపాన్ని దర్శించుకొని భద్రాచలానికి వెళ్ళినంత పుణ్యాన్ని పొందుతున్నామనే అనుభూతిని పొందుతారు. ఇది కేవలం దేవాలయం కాదు, రామాయణ గాథల సజీవ స్మారక చిహ్నం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.